ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. త్రాగి జీవించుము. నేటి ధ్యానం కొరకు ప్రకటన 22:17 చదువుదాం. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ప్రియులారా, మనం ఏదైనా దేవుని వాక్యాన్ని విన్నప్పుడు, దేవుని యొక్క వాక్య సత్యాలను గ్రహించినప్పుడు వాటిని అనుసరించుటకు వెనుకాడకూడదు. ఒక బోధకుడు ప్రకటన 22:17 ఆధారంగా ప్రసంగం చేస్తున్నాడు. ఆ రోజు అమితమైన వేడి ఉండటం వల్ల చాలామంది ఆ ప్రసంగం మీద ధ్యానం ఉంచటం కష్టమయ్యింది. ఆ వేడి బోధకుని కూడా తొందర పెట్టడం వల్ల అతడు మధ్య మధ్యలో తన కోసం టేబుల్పై ఉంచబడిన ఆ గాజు గ్లాసులోని నీళ్లు త్రాగుతూ ప్రసంగిస్తున్నాడు. అతడు ఒక గుక్క నీళ్లు తాగి, ఇచ్చయించువాడు జీవజలాన్ని ఉచితంగా పుచ్చుకొననిమ్ము అని చెప్పసాగాడు. ఆ సభలో ఒక చిన్న బాలుడున్నాడు. బోధకుడు తలతల్లాడే నీటి గ్లాసును ఎత్తి పెదవులు కానించుకున్న ప్రతిసారి ఆ బాలుని దాహం పెరగసాగింది. చివరికి ఆ బోధకుడు ఇచ్చయించిన వాడు జీవజలాన్ని ఉచితంగా పుచ్చుకొననిమ్ము అని అంటే మాత్రం తాను ముందుకు వెళ్ళి దాహం తీర్చుకోవాలని ఆ బాలుడు నిశ్చయించుకున్నాడు. అంతలోనే ఆ బోధకుని ఆహ్వానపు వచనాలు మరోసారి మారుమ్రోగాయి. ఇచ్చయించిన వాడు జీవజలాన్ని ఉచితముగా పుచ్చుకొనవచ్చు అన్నాడు. అప్పటికే స్థిర నిశ్చయము కలిగిన ఆ చిన్నవాడు తన సీటు నుండి లేచి వేదిక వద్దకు వచ్చి ఆ బోధకుడు సగం త్రాగి పెట్టిన ఆ గ్లాస్ అందుకొని గడగడ నీళ్లు తాగేశాడు. సభికులందరూ ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. ఆ తరువాత నమ్రతగా వందనాలు pastor గారు అని చెప్పి తన సీటుకు తిరిగి వచ్చాడు. దానికి కదలిపోయిన బోధకుడు ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని బోధించటానికి ఈ సంఘటనను ఉపయోగించుకున్నాడు. మనం రక్షించబడాలంటే దేవుని ఆహ్వానాన్ని అంగీకరించి విశ్వాసముతో జీవజలం త్రాగాలని అతడు ఆ సందర్భంగా చెప్పాడు. ప్రియులారా, ఈ ఉదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుని వాక్యాన్ని విన్న వెంటనే మనము దానిని అన్వయించుకోవాలి, దానిని అనుసరించి జీవించాలి. చాలామంది దేవుని స్పష్టమైన సరళమైన ఆహ్వానానికి చెవియొగ్గరు గనుక వారు ఆధ్యాత్మికంగా దాహంతోనే ఉండిపోతూ ఉన్నారు. ప్రియులారా, నేడు దేవుడు మనకి అనుగ్రహించే జీవజలము పరిశుద్ధాత్ముడే. సమరయ స్త్రీ ఆ జీవజలమును త్రాగింది, తన పాప జీవితాన్ని విడిచిపెట్టింది. లోకానికి మరుగుగా ఉండిన ఆమె లోకమునకు ఎదురు వెళ్ళి లోకాన్ని యేసు దగ్గరికి తీసుకొచ్చింది. యేసు ప్రభువారు లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనంలో, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునని చెప్పాడు. ఈరోజు పరిశుద్ధాత్ముడే మనకు అనుగ్రహించబడిన జీవజలం. ఆ జీవజలమును త్రాగిన వారు ఈ లోకములో పాపమును జయించి దేవుని ఆజ్ఞల మార్గములో సొమ్మసిల్లక నడిచిపోగలం. విశ్వాసముతో పరిశుద్ధాత్మ నింపుదల కొరకు ప్రార్థన చేయండి, తప్పకుండా పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధాత్మ అనే జీవజలము కొరకు మీరు ప్రజలను ఆహ్వానిస్తున్నాం. ఏ విధమైన అభ్యంతరము చెప్పకుండా అడుగువానికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహించదనని చెప్పారు. ఈ మాటలు వింటూ ఉండగా ప్రతి ఒక్కరూ నీ ఆత్మచేత నింపబడి నడిపించబడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.